డి ముక్తేశ్వర్. ఇక్కడ నిమ్మకూరు ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల సంస్థలో 1989 నుండి 2000 సంవత్సరం వరకు కూడా తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేయడం జరిగింది. తరువాత 2018వ సంవత్సరం నుంచి 2021వ సంవత్సరం వరకు కూడా గురుకుల కళాశాల నిమ్మకూరులో పనిచేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఈ గురుకులాలు, అదేవిధంగా మరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్, ఇవన్నీ కూడా రామారావు గారి యొక్క కృషితో సాధ్యమైనటువంటివే. అంతేకాకుండా భారతదేశ పునర్నిర్మాణంలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని మన తెలుగుదేశంతో యావత్తు చక్కని ప్రభంజనాన్ని సృష్టించి మరి ఆంధ్రప్రదేశ్కి మద్రాసుతో అవిభాజ్యమైనటువంటి ఉన్న సంబంధాన్ని మరింతగా పునరుద్ధరిస్తూ ఎంతో చక్కగా ఆయన రాజకీయంగా మన రాష్ట్రాన్ని సుసంపన్నం చేయడానికి ప్రయత్నించి తెలుగు గంగా అనేటువంటి ప్రాజెక్టుని ఆ రోజున మన ఆంధ్రప్రదేశ్ నుంచి తను ఎంతో కాలం ఉన్న మద్రాసు నగరానికి నీటిని ఇచ్చినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా మన రాష్ట్రంలో ఎన్నెన్నో సౌకర్యాలని, ప్రధానంగా 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని, అదేవిధంగా తిరుమలలో ఈనాటికి కూడా మరి సుమారుగా 30-40 సంవత్సరాల మించి నిరతాన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా కూడా మనం తనివి తీరదు. అదేవిధంగా మరి భారతరత్న అనేటువంటిది వారికి ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రుల యొక్క చిరకాల వాంఛని మన ఇప్పటి ప్రభుత్వమైన, అంటే అందరూ కలిసిమెలిసి ఉన్నటువంటిది మరి చంద్రబాబు నాయుడు గారి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారు, ఈ సంయుక్తంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఈనాటికైనా అది సాధించుతారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు చాలు.
ఇక్కడ ఈ గ్రామంలో పుట్టినటువంటి ఒక సాధారణమైన వ్యక్తి జాతీయ స్థాయిలో ఖండాంతరాలు వ్యాపించారు.
ఈ గ్రామంలో జన్మించి ఒక కుగ్రామంలో, ఏది ఎంతో కుగ్రామంలో జన్మించినటువంటి వారు మరి మన దేశం మొత్తానికి కూడా గర్వకారణమై నిలిచారని చెప్పేసి చెప్పుకోవడానికి ఎంతో సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.